రాపూరు మండలంలోని పెనుబర్తి గ్రామంలో ఓ వ్యక్తి నాటు తుపాకీతో కాల్చడంతో మరో వ్యక్తి మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ కేసును పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి నాటు తుపాకీతో కాల్చిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ మీడియాతో మాట్లాడారు. రాపూరు మండల పరిధిలోని పెనుబర్తి గిరిజన సంఘానికి చెందిన తాళ్ల సుధాకర్, సొంటెమణి, యాకసిరి శివకుమార్ అనే ముగ్గురు వ్యక్తులు కలిసి గత శనివారం అర్ధరాత్రి పెనుబర్తి గ్రామ అడవుల్లో వేటకు వెళ్లారు. పెనుబర్తి గ్రామ అడవుల్లో వేటలో భాగంగా అడవిలో వేటాడే సమయంలో సొంటి మణి అనే వ్యక్తి కాల్పుల్లో భాగంగా అదుపు తప్పి తాళ్ల సుధాకర్ అనే వ్యక్తిని కాల్చడంతో అతడు మరణించడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. సుధాకర్ని కాల్చిన సొంటి మణిని ఈ రోజు అరెస్టు చేశామని, సొంటి మణి దగ్గర నుంచి నాటు తుపాకీ స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ తెలిపారు. ఈ కేసును ఛేదించిన సీఐ విజయకృష్ణ, వెంకటరాజేష్ ని అభినందించారు.
ఏడవ తేదీ రాత్రి పెనుబర్తికి సంబంధించినటువంటి సుధాకరు, శివకుమారు మరియు మణి అనే ముగ్గురు వ్యక్తులు ఆ గ్రామ సమీపంలో చెరువు దగ్గరికి వేటకు పోవడం జరిగింది. జంతువుల వేటకు పోవడం జరిగింది. ఆ వేటలో భాగంగా ఒక నాటు తుపాకీతో పాటు పోవడం జరిగింది. ఆ జంతువును కాల్చబోయే మణి పక్కన ఉన్న సుధాకర్ను కాల్చగా అతని చెవికి గాయాలై తర్వాత ట్రీట్మెంట్ తీసుకుని చనిపోవడం జరిగింది. దానిలో భాగంగా మా సిఐ విజయ్ విజయకృష్ణ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసి అక్కడ నేరస్థానాన్ని పరిశీలించి నేరస్థానంలో ఉన్నటువంటి మందుగుండు సామాగ్రిని సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఈ దినం ఆ ముద్దాయినట్టు మణిని ఈరోజు అరెస్ట్ చేసి అతని దగ్గర ఆ నేరంలో ఉపయోగించినటువంటి తుపాకీని కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. కేసు నమోదు సంబంధించి three nought four part B part two, అదేవిధంగా Arms Act twenty five section twenty five twenty seven కింద కేసు నమోదు దర్యాప్తు చేయడం జరిగింది. రిమాండ్ కూడా ఆ సెక్షన్ కింద పంపడం జరుగుతుంది. ఈ విషయంలో కష్టపడి పట్టుకున్నట్టు మా సిఐ విజయకృష్ణ మరియు ఎస్ఐ రాజేష్ వాళ్ళ సిబ్బందిని అభినందించడం జరిగింది.